హాయ్ అండి, welcome back to kadhala podarillu. ఈరోజు కథ my dear Satyabhama episode number 6. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని Subscribe చేసుకోండి. చాలామంది స్టోరీ నచ్చట్లేదు అంటే భార్గవి ప్రెగ్నెంట్ అని సిద్ధార్థ్కి చెప్పొచ్చు కదా అని. భార్గవి ప్రెగ్నెంట్ అని సిద్ధార్థ్కి చెప్తే ఏముంటుంది? నిషా పక్కకి వెళ్ళిపోతుంది, సిద్ధార్థ్ భార్గవి ఇద్దరు క్లోజ్ అవుతారు, అదే దగ్గర అవుతారు. అలాగే అదే భార్గవి సిద్ధార్థ్కి చెప్పకుండా ఉంటే స్టోరీ అనేది ఇంకా ముందు ముందు డిఫరెంట్గా ఉండొచ్చు కదా. మీరు అలా ఎందుకు ఆలోచించట్లేదు? ప్రజెంట్ స్టోరీ అనేది సిద్ధార్థ్కి చెప్పట్లేదు. మేబీ చెప్పకుండా ఉండడం వల్ల నిషాని సిద్ధార్థ్ మ్యారేజ్ చేసుకుంటాడేమో, లేకపోతే భార్గవి విషయం చెప్పుద్దేమో తెలియదు కదా మనకి. ముందుగా ఇప్పుడు జరిగే ఎపిసోడ్ని బట్టి చెప్పేస్తే ఏముండదు, నార్మల్గా వెళ్ళిపోతుంది. అదే చెప్పకుండా ఉంటే ముందు ముందు ఇంకెలాంటి ట్విస్ట్లు ఉంటాయో తెలియదు కదా. స్టోరీ అయితే ఇక ముందు ముందు అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి రెగ్యులర్గా చూస్తూ ఉండండి, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. భార్గవి నుండి విడాకులు తీసుకోవడానికి నష్టపరిహారంగా సిద్ధార్థ్ ఇవ్వాలి అనుకుంటున్న అమౌంట్ చూసి నిషా మనసులో కాస్త అసంతృప్తి వచ్చి చేరింది. నిజమే, భార్గవితో విడాకులు తీసుకోవడానికి ఆమెకు కొన్ని కోట్లు ఆఫర్ చేస్తున్నాడు. మరి ఆ మొత్తాన్ని భార్గవి తన జీవితంలో ఎప్పుడు చూడలేదని అతనికి బాగా తెలుసు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాడు. కనీసం బిడ్డను కూడా కనివ్వలేని భార్గవికి అన్ని కోట్లనివ్వడం నిషాకి ఏమాత్రం నచ్చలేదు. చాలా అసహనంగా అనిపిస్తుంటే పైకి తన అసంతృప్తిని చూపించలేకపోయింది. ఆ ఫీలింగ్ నుండి బయటపడడానికి తనకు తానే సర్ది చెప్పుకుంటూ, నన్ను పెళ్లి చేసుకోవడానికి అడ్డుగా ఉన్న భార్గవిని తప్పించడానికి సిద్ధార్థ్ ఇన్ని కోట్లు ఇస్తున్నాడు. అతని దృష్టిలో ఆ డబ్బు కన్నా నేనే ఎక్కువ ఇంపార్టెంట్ అని మనసుని శాంతింపచేసుకుంది నిషా. అయితే అప్పటికి కూడా చెక్ వైపు చూస్తూ ఏదో ఆలోచనకి వెళ్ళిపోయిన సిద్ధార్థుని తట్టి పిలిచి, ఇది వర్కౌట్ అవుతుందంటావా సిద్ధార్థ్? అనుమానంగా అడిగింది నిషా. ఫైన్, పెన్ తిరిగి స్టాండ్లో పెట్టేస్తూ ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన భార్గవికి ఈ అమౌంట్ చాలా పెద్దది. ఇంత డబ్బుని తను ఇంతవరకు కలలో కూడా చూసుండదు. డబ్బుతో జరగని పని ఏదీ ఉండదు. తను రేపు సైన్ చేస్తుంది చూడు అని నమ్మకంగా చెప్పాడు సిద్ధార్థ్.
తన బిజినెస్ తెలివితేటలను భార్య నుండి విడిపోవడానికి ఉపయోగిస్తున్నాడతను. కానీ బిజినెస్, జీవితం రెండు ఎప్పుడూ ఒకటి కాదని, భార్గవి డబ్బు ఏమాత్రం విలువ ఇవ్వదనే విషయమే మర్చిపోయాడు. అయితే వెళ్ళి ఇప్పుడే గట్టిగా మాట్లాడు, ఉత్సాహంగా చెప్పింది నిషా. ఆమె ఆనందాన్ని చూసి చిన్నగా నవ్వుతూ గోడకు ఉన్న క్లాక్ని చూపించాడు. టైం అర్ధరాత్రి కావస్తుంది అని గుర్తించిన నిషా తమ ముగ్గురు దాదాపు కొన్ని గంటల పాటు డిస్కస్ చేస్తూనే ఉన్నామని అర్థమై ఆశ్చర్యపోయింది. అప్పుడేం చేద్దాం బేబీ, సారీ ఇప్పుడేం చేద్దాం బేబీ అన్నట్టు జాలిగా చూసింది సిద్ధార్థ్ని. సిద్ధార్థ్ ఆమెను దగ్గరికి తీసుకుని గట్టిగా హత్తుకుంటూ, మరేం పర్లేదు, దీని గురించి మార్నింగ్ మాట్లాడుకొని సెటిల్ చేసుకుందాం. అప్పుడు అమ్మకి కూడా నేను ఇంట్రడ్యూస్ చేస్తాను. అన్నీ ఒకేసారి అయిపోతాయి. ఇప్పుడైతే నువ్వు రెస్ట్ తీసుకో. ఎలాంటి ఆలోచనలు, భయాలు మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు నిషా. అది మన బిడ్డకి చాలా మంచిది. నేనున్నాను కదా, అంతా నేను సెట్ చేస్తాను అని చెప్పి ప్రేమగా ఆమెను బెడ్ మీదకి చేర్చాడు సిద్ధార్థ్. అతను చూపిస్తున్న ప్రేమకు సంతోషపడుతూ ఆ రాత్రి అతనిలో కరిగిపోయింది నిషా. భార్గవి బాధపడుతూ బయటకు వెళ్ళిన భార్గవి ఆ రాత్రి ఎక్కడ ఉంటుందనే కనీస ఆలోచన కూడా లేకుండా నిషాతో సంతోషంగా గడిపాడు సిద్ధార్థ్. భార్గవికి ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా ఇంకిపోయినట్టున్నాయి. చెంపల మీద కన్నీటి చారికలు కట్టేశాయి. భార్యాభర్తలన్నాక ఎన్నో సమస్యలు, కష్టాలు వస్తుంటాయి, పోతుంటాయి. అంతమాత్రానికి కాపురాలు విడదీసుకుంటారా? ఇన్నేళ్ల ప్రేమను ప్రేమించే భర్తను ఎలా చేజేతులా దూరం చేసుకుంటాను? నాకు పిల్లలు పుట్టకే కదా ఈ సమస్యలన్నీ. ఇప్పుడు నాకు కూడా పిల్లలు పుడతారు, సమస్యలన్నీ తీరిపోతాయి. బిడ్డను చూస్తేనే సిద్ధార్థ్ ఎప్పటిలా మారిపోతాడు. పంతాలకు పోయి నా కాపురాన్ని చెడగొట్టుకోను. నన్ను అలా మాట్లాడించింది నా భర్తే కదా. సిద్ధార్థ్ ఎన్నన్నా అతన్ని దూరం చేసుకోను అని తనకి తాను తనలో తాను అనుకుంటూ తలపై అంతస్తులోని తమ గది వంక ఆశగా చూసింది. మనసు మార్చుకొని తన కోసం సిద్ధార్థ్ వస్తాడేమోనని. కానీ ఆమె ఆశలు అడియాసలే అయ్యాయి. అసలే శీతాకాలం, అందులోనూ పాలరాతి ఫ్లోర్ మీద ఎముకలు కొరికే చలిలో వణుకుతూ కూర్చున్న భార్గవి తెల్లవారుజామున వరకు అలా చూస్తూనే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది.
అభి వైజాగ్ ఎందుకు వచ్చాడో ఆ మీటింగ్ పూర్తి చేసుకొని ఆ డీల్ గురించి ఫైనల్ డీటెయిల్స్ కూడా మాట్లాడుకుని అప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఫైనల్ సెటిల్మెంట్ అండ్ డాక్యుమెంట్స్ మీద సైన్ చేసి వ్యవహారాలన్నీ మరుసటి రోజు చేసుకోవాలి అనుకొని ఇక హోటల్ రూమ్కి వెళ్ళాడు అభి. రిసెప్షన్కి కాల్ చేసి డిన్నర్ కోసం ఆర్డర్ పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేటప్పటికి గుమగుమలాడే వేడివేడి వంటకాలు చక్కగా సర్దుకుని తీసుకువచ్చాడు రూమ్ బాయ్. వాటిని తినడానికైతే కూర్చున్నాడు. కానీ అభికి ఎందుకో లోలోపల వెలితిగా అనిపించసాగింది. తనకెంతో ఇష్టమైన వాళ్ళు ఏదో ఇబ్బందుల్లో ఉన్నట్టు అనిపించింది. చాలా రాత్రైంది అని కూడా ఆలోచించకుండా వాళ్ళమ్మ వసుంధరకి కాల్ చేశాడు. మగత నిద్రలో ఉన్న వసుంధర అంత రాత్రి వేళ తమ కొడుకు నుండి కాల్ రావడం చూసి కంగారు పడుతూ, ఏమైంది కన్నా, ఈ టైంలో కాల్ చేశావు ఏంటి, అంతా ఓకే కదా అని వరుసగా ప్రశ్నల వర్షం కురిపించింది. ఆమె మాటలు పట్టించుకునే స్థితిలో లేడభి. అమ్మా, నా గురించి తర్వాత కానీ ఇంతకీ నువ్వెలా ఉన్నావు? నీ హెల్త్ బాగానే ఉంది కదా? కంగారుగా అడిగాడు. హా, నాకేమవుతుంది కన్నా, ఎందుకలా మాట్లాడుతున్నావు అని ఆమె ఇంకా ఏదో అడగబోతే మధ్యలోనే ఆపేసి, సరేమా నువ్వు రెస్ట్ తీసుకో, నా వర్క్ ఇప్పుడే అయిపోయింది, డిన్నర్ చేయాలి అనేసి ఆమె రిప్లై అడగకుండానే కాల్ కట్ చేశాడు అభి. అమ్మతో మాట్లాడిన తర్వాత కూడా అతని మనసులో చెలరేగిన అలజడిలో ఎలాంటి మార్పు లేదు. ఇంకా తినాలనిపించక రూమ్లో కూడా ఉండాలి అనిపించకపోవడంతో గదిలో నుండి బయటకు వచ్చి అతని కాళ్ళు ఎటు తీసుకువెళ్తే అటు నడవడం మొదలుపెట్టాడు. సుమారు అరగంట నడక తర్వాత భార్గవి ఇంటి ముందు అతని ప్రయాణం ఆగిపోయింది. ఆ ఇంటి లోపల నుండి ఎవరో తన సహాయం కోసం ఎదురు చూస్తున్నట్టు మనసు పదే పదే పోరుతుంటే ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేశాడు అభి. కానీ ఇంటి గేటు దాటి లోపలికి వెళ్ళడానికి మాత్రం అతనికి మనసొప్పలేదు. కార్తీక మాసపు చలి కంటే కూడా అతని మనసులో కలుగుతున్న అన్విర్చమైన బాధ అతన్ని నిలకడ లేకుండా చేసింది. ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటి? నా మనసు ఎందుకు ఇక్కడే ఉండిపోమ్మంటుంది అనుకుంటే ఇంకో 2 నిమిషాలు అక్కడే నిలబడి అప్పటికీ కూడా మనసు నిలకడ రాకపోవడంతో భారంగా నడుచుకుంటూ బీచ్కి చేరుకున్నాడు అభి.
ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఎగసి పడుతున్న అలలను చూస్తుంటే అతని ఆలోచనలు మళ్ళీ గతానికి వెళ్ళిపోయాయి. ఫ్రెండ్స్ అంతా కలిసి అభినవ్ను స్పోర్ట్స్ రూమ్లో లాక్ చేసి కొత్తగా వచ్చే జూనియర్స్ అమ్మాయిలకు సైట్ కొట్టడానికి వెళ్ళిపోయాక గోడ దూకి క్యాంపస్లోకి ఎంటర్ అయిన ఒక ముద్దుగుమ్మ అతన్ని ఆ గదిలో నుండి బయటకు విడిపించింది. నువ్వు ఏ డిపార్ట్మెంట్? కాలేజ్లో ఇంట్రడక్షన్ కూడా స్టార్ట్ అవ్వకముందే నీకు ఇంత పెద్ద పనిష్మెంట్ ఇచ్చారు అంటే అసలు నువ్వు సీనియర్స్కి ఎలా దొరికిపోయావు అని జాలి చూపిస్తూనే ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఆమె మాట్లాడుతుంటే కోయిల సంగీతం ఆలపించినట్టు ఉన్న ఆమె వాయిస్, ఆమె కదలికడల్లా ఆమె కంటే వయ్యారంగా నాట్యమాడుతున్న ఆమె వాలుజడ, ఒక్క చూపులోనే వందల భావాలు పలికించగల పెద్ద కళ్ళు, మొత్తంగా ఆమె అందం అతన్ని చూపు తిప్పుకోనివ్వకుండా కట్టిపడేసింది. ఆమె అడుగుతున్న ప్రశ్నలు వేటికి సమాధానం చెప్పకుండా ఒక్కసారిగా ఆమె చెయ్యి పట్టుకొని దగ్గరికి లాక్కొని I love you అన్నాడు అభి. అంతే, గలగలా పారే జలపాతంలా మాట్లాడుకుంటూ పోతున్న అమ్మాయి వాక్ ప్రవాహానికి బ్రేక్ పడింది. ఆ అని కళ్ళు నోరు పెద్దవిగా తెరిచి ఆశ్చర్యంగా చూస్తున్న అమ్మాయిని ఒక్కసారిగా హగ్ చేసుకొని నువ్వు విన్నది నిజమే, I love you అన్నాడు అభి. ఆ అమ్మాయికి చాలాసేపు మైండ్ పనిచేయలేదు. కాస్త దూరం నుండి ఒక్కసారిగా ఎవరో స్టూడెంట్స్ అరుపులు పెద్దగా వినిపించడంతో ఈ లోకంలోకొచ్చి తనను హగ్ చేసుకుని ఉన్న అభి గుండెల మీద రెండు చేతులు పెట్టి బలంగా అతన్ని నెట్టేసి వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. గతంలో తను ప్రేమించిన అమ్మాయితో ఉన్న మొదటి పరిచయాన్ని గుర్తు తెచ్చుకొని కాసేపు మురిసికిపోతూ ఆ తర్వాత ఆమె దూరమైన క్షణాలను కూడా గుర్తు తెచ్చుకొని శోకసంద్రంలో మునిగిపోయిన అభి అర్ధరాత్రి దాటిన తర్వాత ఎప్పటికో తిరిగి రూమ్కి వెళ్ళి పడుకుండిపోయాడు. తెల్లవారుతుంది. శీతాకాలం కావడం వల్ల వీధులన్నీ దట్టమైన పొగమంచుతో కప్పబడి ఉన్నాయి. అప్పటి వరకు ఉన్న చలి మరింత పెరగ్గా కింద ముడుచుకు పడుకున్న భార్గవి నిద్రలోనే గజగజ వణుకుతుంది. ఉదయాన్నే నిద్రలేచే అలవాటున్న ఇందిర చలి వణుకకుండా ఉండేందుకు నిండుగా శాలువా కప్పుకొని బయటకొచ్చింది. హాల్లోకి రాగానే ఆ మూలలో ఎవరో ఉన్నట్టు అనిపించగా లైట్లు వేసి చూసింది. అక్కడ పడుకొని ఉంది భార్గవి అని అర్థమవ్వగానే దగ్గరికి వెళ్ళి చూసింది.
సాయంత్రం గుడికి వెళ్ళొచ్చిన ఇందిర తనకు బాగా తలనొప్పిగా ఉండడంతో అన్నం తినేసి టాబ్లెట్ వేసుకుని త్వరగా నిద్రపోయింది. పై అంతస్తులో జరిగిన గొడవ ఆమెకు తెలియలేదు. భార్గవిని అక్కడ చూడగానే కోపం వచ్చేసింది ఆమెకు. గదిలో పడుకోకుండా ఇక్కడెందుకు పడుకుంది? సిద్ధార్థతో గొడవ పెట్టుకుందా? మాటామాట పెరిగి బెదిరించి ఇలా ఇక్కడికి వచ్చేసిందా? ఈ పిల్లిలా చేస్తుంది కాబట్టే దీనికి ఇంతకాలమైనా పిల్లలు పుట్టలేదు. ఇలాంటి దానితో నా కొడుకు ఎలా వేగుతున్నాడో ఏంటో అని ఆలోచిస్తూ ఆఫీస్ పనుల్లో పడి ఇంటికి కూడా రాలేకపోతున్నాడు సిద్ధార్థ్. రాకరాక నా కొడుకు ఇంటికి వస్తే వాడితో గొడవలు పెట్టుకొని బెదిరించి తనకు మనశ్శాంతి లేకుండా చేస్తుందా ఈ మహాతల్లి అని కోపంతో ఉడికిపోయింది ఇందిర. భార్గవి వైపు చూస్తూనే తప్పంతా ఆమెది అయి ఉంటుందని, తన కొడుకు సిద్ధార్థ్ అమాయకుడని నిర్ధారణకు వచ్చేసి చలితో వణుకుతున్న భార్గవిని ఏమాత్రం పట్టించుకోకుండా సిద్ధార్థతో మాట్లాడడం కోసం పై అంతస్తులో ఉన్న వాళ్ళ గదికి వెళ్ళింది ఇందిర. సిద్ధార్థ్, సిద్ధార్థ్, డోర్ తీ నాన్నా అని డోర్ని దబాదబా కొట్టింది. గదిలో బెడ్ మీద ఒకరినొకరు వెచ్చగా చుట్టుకొని ఆదమర్చి నిద్రపోతున్న సిద్ధార్థ్ నిషాలు ఆ శబ్దానికి ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచారు. బెడ్రూమ్ డోర్ తడుతున్న శబ్దానికి ఉలిక్కిపడి నిద్రలేచారు సిద్ధార్థ్ నిషా. ఒక్క క్షణం ఏం జరిగిందో అర్థం కాలేదు వాళ్లకు. డోర్ కొడుతున్న శబ్దంతో పాటుగా తల్లి గొంతు కూడా వినిపించడంతో నిద్ర మొత్తం వదిలిపోయింది సిద్ధార్థికి. అతనికి అప్పుడు గుర్తొచ్చింది, భార్గవి అమ్మతో భార్గవి మా గురించి చెప్పేసి ఉంటుందా? ఒకవేళ చెప్తే మా మధ్య ఉన్న గొడవని కూడా చెప్పేసిందేమో. అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో, నిషాని కోడలుగా యాక్సెప్ట్ చేస్తుందో లేదో, లేక పెళ్లి కాకుండానే తల్లైందని అనుమానిస్తుందా, సారీ అవమానిస్తుందా? నేను డైరెక్ట్గా పరిచయం చేయడం వేరు, ఇలా భార్గవి ద్వారా తెలుసుకోవడం వేరు. ఇలాంటప్పుడు అమ్మకి నిషా మీద చెడు అభిప్రాయం కలిగే అవకాశాలు ఎక్కువ. పైగా ఇద్దరినీ ఇలా రూమ్లో చూస్తే అమ్మ ఏం గొడవ చేస్తుందో. ఏదేమైనా అమ్మను ఒప్పించి తీరాలి. నిషా కోసం కాదు కాదు, తన కడుపులో ఉన్న నా ప్రతిరూపం కోసం అని మనసులో నిశ్చయించుకొని బెడ్ దిగి గబగబా డ్రెస్ వేసుకొని వెళ్ళి డోర్ తీశాడు సిద్ధార్థ్. ఈలోగా నిషా కూడా బట్టలు సర్దుకోసాగింది. కాబోయే అత్తగారికి ఇలా ఎదురు పడుతున్నందుకు నిషాకి చాలా సిగ్గుగా ఉంది. సిద్ధార్థ్ డోర్ తీయగానే సిద్ధార్థ్ నువ్వు బాగానే ఉన్నావా, నిద్ర పట్టిందా లేదా అని తల్లి ప్రేమ చూపిస్తుండగా గదిలో ఇంకెవరో ఉన్నట్టు శబ్దాలు వినిపించి అనుమానంగా సిద్ధార్థ్ భుజంపై నుండి లోపలికి తొంగి చూసింది ఇందిర.
ఆమె అనుమానాన్ని నిజం చేస్తూ అక్కడ నిషా కనిపించడంతో ఆశ్చర్యంతో ఇందిర కళ్ళు పెద్దవయ్యాయి. తాను చూసింది నిజమని నమ్మలేకపోయింది. నిషా మెల్లగా వచ్చి సిద్ధార్థ్ పక్కన తలంచుకొని నించుంది. ఇందిర కళ్ళు కోపంతో పెద్దవయ్యాయి. తల్లి నిషాని చూసిందన్న అర్థమైన సిద్ధార్థ్ తర్వాత జరగబోయే దానికి ప్రిపేర్ అవ్వసాగాడు. అతని అంచనాలకు తలకిందులు చేస్తూ, సిద్ధార్థ్, ఈ అమ్మాయి ఎవరు? నీ గదిలో నీతో ఎందుకుంది అని అనుమానంగా అడిగింది ఇందిర. తల్లి ప్రశ్నకు సిద్ధార్థ్ తెల్లబోయాడు. ఏదేదో ఊహించుకున్న అతను తల్లికి ఏం తెలియదని అర్థమవ్వగానే తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. అంతవరకు కంగారుగా ఉన్న సిద్ధార్థ్ ముఖం ప్రశాంతంగా మారి చిరునవ్వుతో విప్పారింది. లోపలికి రామ్మా, నీతో చాలా విషయాలు చెప్పాలి అంటూ గదిలోకి నడిచాడు. కొడుకు గదిలో పరాయి అమ్మాయి ఆ సమయంలో కనిపిస్తే వారి మధ్య ఏం జరుగుతుందో ఊహించలేనంత తెలివి తక్కువది కాదు ఇందిర. అలాని కొడుకు వ్యక్తిత్వాన్ని అనుమానించలేకపోయింది. మనసులో మొదలైన అనుమానం క్రమంగా పెద్దదవుతుంటే ముందు కొడుకేం చెప్తాడో వినాలని ఇద్దరిని పట్టి పట్టి చూస్తూ గదిలోకి నడిచింది ఇందిర. తల్లిని సోఫాలో కూర్చోపెట్టి ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు సిద్ధార్థ్. అతను వెనకే నిలబడింది నిషా. ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక సిద్ధార్థ్ ఇబ్బందిగా చేతులు నలుముకుంటూ నేలచూపులు చూస్తుంటే ఇందిర మాత్రం అతనేం చెప్తాడా అని సూటిగా చూస్తుంది. ఇక ముసుగులో గుద్దులాట అనవసరం అనుకొని తలెత్తి తల్లివంక చూస్తూ, అమ్మా తను నిషా, నేను తనని ప్రేమిస్తున్నాను అని మెల్లిగా చెప్పాడు. ఇలాంటిదేదో ఉంటుందని ముందే ఊహించిన కానీ కొడుకు నోటి నుండి ఆ మాట విని ఆశ్చర్యపోయింది ఇందిర. భార్గవిని ప్రేమించి పట్టుపట్టి మరీ పెళ్లి చేసుకున్న సిద్ధార్థ్ భార్గవిని తప్ప వేరే అమ్మాయిని కన్నెత్తి చూడడని, తన కొడుకు అలాంటి వాడు కాదని ఇందిర నమ్మకం. ఇప్పుడు ఆ నమ్మకాన్ని స్వయంగా కొడుకు తప్పని నిరూపించడంతో ఇద్దరి వైపు కోపంగా చూసింది ఇందిర. మతుండే మాట్లాడుతున్నావా సిద్ధార్థ్? పెళ్ళైనా నువ్వు ఇంకో అమ్మాయిని ఎలా ప్రేమిస్తున్నావు? మన ఇంటికే తీసుకొచ్చి నాకు పరిచయం చేయడంలో నీ ఉద్దేశం ఏంటి? కంగుమంది ఆమె గొంతు. ఆ గొంతులోని కొసపు తీవ్రతను నిషా భయపడుతూ సిద్ధార్థ్ భుజంపై చెయ్యి వేసి గట్టిగా పట్టుకుంది. వాళ్ల వైపే తీక్షణంగా చూస్తున్న ఇందిరా కళ్ళు ఆమె చేసిన పనికి మరింత ఎర్రబడ్డాయి.
సిద్ధార్థ్ వెంటనే సోఫాలోంచి లేచి నేల మీద కూర్చొని తల్లి చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు. చేతులు విడిపించుకోబోయింది ఇందిర. కానీ సిద్ధార్థ్ వదలకుండా ఇంకా గట్టిగా పట్టుకోవడంతో అసహనంగా చూసింది సిద్ధార్థ్ని. సిద్ధార్థకు తల్లి కోపం అర్థమవుతుంటే, అమ్మా ప్లీజ్, నేను చెప్పేది ఒకసారి విను అని బ్రతిమలాడాడు. ఏం చెప్తావురా? ఏం వినాలి? ఈ అమ్మాయి నీకు ఎలా పరిచయమో చెప్తావా? లేక ఎన్ని రోజులుగా పరిచయమో చెప్తావా? మీ తల్లికి ఇంకా బ్రతికే ఉన్నానని మర్చిపోయావా? డైరెక్ట్గా ఇంటికే తీసుకొచ్చేసావు. కొడుకుని ఆవేశంగా దులిపేసింది ఇందిర. కాబోయే అత్తగారి కోపం, ఆవేశం చూసి నిషా బిత్తరపోయింది. తల్లి కోపం ఎలా ఉంటుందో బాగా తెలిసిన సిద్ధార్థ్ మాత్రం ఆవేశపడకుండా ఆమె కూలయ్యేదాకా మౌనంగా ఉండిపోయాడు. కొన్ని నిమిషాలకి ఇందిర ఆవేశం కాస్త తగ్గడంతో తిరిగి ఆమె చేతులు పట్టుకొని, అమ్మ నేను చెప్పేది శాంతంగా విను. నాకు తల్లిగా ఇంటికి పెద్ద దిక్కుగా నీకు గౌరవం ఇస్తున్నాను కాబట్టి నిషాని పెళ్లి చేసుకుని ఇక్కడికి తీసుకురాకుండా ముందే నీకు పరిచయం చేయాలని వచ్చాను. నాకు నేను స్వతంత్రంగా చేసుకోవాలనుకుంటే ఇలా ఎందుకు చేస్తాను? ఇప్పుడు కూడా ఇంతలా నిన్ను ఒప్పించాలని ఎందుకు ప్రయత్నిస్తాను? చెప్పమ్మా, ప్లీజ్ అమ్మా, కాస్త కోపం తగ్గించుకొని నేను చెప్పేది విను అని నచ్చ చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ మాటలు కూడా సబబుగానే ఉండడంతో ఇందిరలోని ఆవేశం మెల్లగా చల్లారింది. ఆ మార్పులు గమనిస్తున్న సిద్ధార్థ్ ఇంకెలాంటి ప్రమాదం లేదనుకుని, అమ్మా నేను నిషాని ప్రేమించాను మాత్రమే చెప్పాను. కానీ ఇంకో అసలు విషయం ఏంటంటే నిషా ఇప్పుడు ప్రెగ్నెంట్, నేను తండ్రిని కాబోతున్నాను అని సూటిగా చెప్పాడు. ఇందిరని సూటిగా చూడలేక, ఆమె చూపుల్లోని అనుమానాన్ని ఫేస్ చేయలేక గిల్టీగా తలదించుకుంది నిషా. అప్పుడు సిద్ధార్థ్ అమ్మా అని కదిపే వరకు తేరుకోలేకపోయింది ఇందిర. ఏమంటున్నావు సిద్ధార్థ్? నమ్మలేనట్టు తడబడుతూ అడిగింది ఇందిర. సిద్ధార్థ్ గట్టిగా కళ్ళు మూసుకొని శ్వాస బలంగా తీసుకొని కళ్ళు తెరిచి తనని భయం భయంగా చూస్తున్న నిషాని చూసి దగ్గరికి రమ్మని సైగ చేశాడు. భయపడుతూనే సిద్ధార్థ పక్కకు వచ్చింది నిషా. నిషా చేతిని తన చేతిలోకి తీసుకొని తల్లి వంక చూస్తూ, అవునమ్మా, నిషా కడుపులో నా బిడ్డ, అదే నీ మనవడున్నాడు. నేను నిషాని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. అందుకే నా బిడ్డని నిషాని ఇంటికి దూరంగా ఉంచలేక తీసుకొచ్చేశాను అని స్పష్టంగా చెప్పాడు సిద్ధార్థ్. వేగంగా అదురుతున్న గుండె నెమ్మదిగా సర్దుకుంటూ కొడుకు మాట విని ఇందిర ముఖంలో చిన్న సంతోషం తొంగి చూసింది.
కొడుకుని నిషాని మార్చి మార్చి చూస్తూ, నువ్వు చెప్పేది నిజమా సిద్ధార్థ్, నా మనవడా అంటూ నిషాని పరీక్షగా చూసింది. భార్గవి అంత అందంగా లేకపోయినా నిషా ట్రెండీ జీన్స్లో సిటీ అమ్మాయిలా స్టైల్గా హుందాగా కనిపించింది ఇందిరకి. సాధారణ సిల్క్ చీరలు కట్టుకుని సిటీ కల్చర్కి చాలా దూరంగా ఉండే తన పల్లెటూరు కోడలి కన్నా ఈమె చాలా బాగుంది. మనలాంటి పెద్దవాళ్ల పద్ధతులు తెలిసిన పిల్లలా ఉంది అనుకుంది మనసులో. తల్లి నుంచి ఎలాంటి నెగిటివ్ రియాక్షన్ రాకపోవడంతో, పైగా నిషా కూడా నచ్చినట్టు అనిపించడంతో హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు సిద్ధార్థ్. చిరునవ్వుతో నిషా వంక చూశాడు. ఇలా రా, నీ పేరేంటి అని మామూలుగా అడిగింది ఇందిర. ఆమెలోని మార్పు గమనించిన నిషా కూడా రిలాక్స్ అవుతూ చిన్నగా నవ్వి ఇంకా దగ్గరకు వచ్చింది. ఆమె భయాన్ని అర్థం చేసుకున్న ఇందిర మృదువుగా నిషా చేతిని నొక్కి మరేం పర్లేదు అన్నట్టు చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు చూసి నిషా సిద్ధార్థులకి వారి గుండెల మీదున్న బరువు దిగిపోయినట్టుగా అనిపించి టెన్షన్ని చేత్తో తీసి పారేసినట్టు రిలాక్స్ అయ్యారు. నీ గురించి నాకు ఇంకా పరిచయం చేసుకోలేదు, నీ వివరాలు చెప్పమ్మా అని అడిగింది ఇందిర. నిషా చిరునవ్వు నవ్వుతూ, నా పేరు నిషా ఆంటీ, మా father mother central government employees. డాడీకి ట్రాన్స్ఫర్ అవడంతో ఇప్పుడు వాళ్ళు వేరే స్టేట్లో ఉంటున్నారు క్లుప్తంగా చెప్పింది నిషా. పల్లెటూరు నుంచి వచ్చిన భార్గవి కంటే నిజంగా బ్యాక్గ్రౌండ్ కూడా సంతృప్తినిచ్చింది ఇందిరకి. ఆనందంతో ఆమె చిరునవ్వు మరింత పెరిగింది. నిషాతో మాట్లాడుతున్న మాటే కాని ఆమె చూపంతా నిషా కడుపుపైనే ఉంది. తాను ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న తన మనవడు, తమ వారసుడు ఇప్పుడు ఆమె కడుపులో ఉన్నాడనే ఆలోచన ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఎలాగైతేనే తను నానమ్మ కాబోతుందని మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉంది ఇందిరకు. ఆ నిమిషం ఆమె ఉన్న సంతోషంలో తన కోడలు భార్గవి అని, ఆమె హాల్లో చలికి వణికిపోతుంది అని గుర్తు రాలేదు. తాను అనారోగ్యంతో కొన్ని నెలల పాటు బెడ్ పైనే ఉండిపోతే భార్గవి నాకెందుకని పని మనుషుల మీద వదిలేయకుండా దగ్గరుండి సేవలు చేసి తనని బ్రతికించి కూతురు లేని లోటుని తీర్చి పూర్తిగా మర్చిపోయింది ఇందిర. ఆమె ముఖంలో సంతోషం, కళ్ళల్లో మెరుపు చూసిన సిద్ధార్థ్ అమ్మ నిషాని కోడలుగా ఒప్పుకుందని అర్థమైపోయింది. ఆమె అంత సులువుగా ఒప్పుకుంటుందని ఊహించకపోవడం వల్ల పట్టలేని సంతోషం కలిగింది సిద్ధార్థ్కి. ఎముకలు కొరికేస్తూ రక్తాన్ని గడ్డకట్టేస్తున్న చలికి తట్టుకోలేక నెమ్మదిగా స్పృహలోకి వచ్చింది భార్గవి.
ఇంకా పూర్తిగా వెలుతురు రాలేదని తెరుచుకుని ఉన్న కిటికీలోంచి కనిపిస్తున్న చీకటిని చూసి తెలుసుకుంది. చలికి కాళ్ళు చేతులు వంకర్లు పోతున్నాయి. లోపలికి పీల్చే గాలి కూడా చల్లగా ఉండి ముక్కును మండిస్తుంటే బిగుసుకుపోయిన శరీరాన్ని బలవంతంగా స్వాధీనంలోకి తెచ్చుకుంటూ చేతిని చాపి పక్కనే ఉన్న షెల్ఫ్ని గట్టిగా పట్టుకుని నెమ్మదిగా పైకి లేచింది భార్గవి. తలెత్తి పైకి చూసింది. తన రూమ్ డోర్ తెరిచి కనిపించడంతో సిద్ధార్థిని కొన్ని విషయాలు అడిగి క్లారిటీ తీసుకోవాలి అనుకుంటూ తడబడుతున్న అడుగులతో నెమ్మదిగా మెట్లు ఎక్కి గది దగ్గరికి వెళ్ళింది భార్గవి. ఇంకా కొన్ని అడుగుల్లో గదిని చేరుతాననగా లోపలి నుంచి ఆమె అత్తగారి గొంతు వినిపించగా అడుగు ముందుకు పడకుండా ఆగిపోయింది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది? My dear Satyabhama episode number 7లో తెలుసుకుందాం. Thank you for watching.